హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? అందరూ భోజనం చేశారా? మధ్యాహ్నం లంచ్ చేశారా? ఏమేమి తిన్నారు? ఏం చేస్తున్నారు? ఏం కర్రీ చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. అలానే ఈ రోజు నుంచి మన రొటీన్ బ్లాగ్స్ అనేది నేను వీడియో రూపంలో మీ అందరికీ చూపించాలని, మీ అందరికీ తెలియచేయాలనుకుంటున్నాను. మీ అందరికీ ఇష్టమైతే రోజు నేను ఏం చేస్తాను ఏమన్నది రొటీన్ బ్లాగ్స్, అలానే షార్ట్ వీడియోస్ అలా చేయాలనుకుంటున్నాను. మీ ఒపీనియన్ అనేది ఒకరు కామెంట్ చేయండి. నాకు చేయాలా వద్దా అన్నది కూడా మీరు మీరు సజెషన్ ఇవ్వడం వల్లనే నేను ముందుకు ఇంతవరకు వచ్చాను కాబట్టి ఇప్పుడు కూడా మిమ్మల్ని అడిగి నేను చేయాలని డిసైడ్ చేయాను. అలానే ఈరోజు నేనైతే ఏం తింటున్నాను అనేది కామెంట్ చేస్తాను. మీరు ఏమేమి చేసుకున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. ఓకేనా? అందరికీ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. ఓకేనా? మన ఇంట్లో ఏమేమి స్పెషల్లో చూపిస్తారా అండి. మన ఇంట్లో స్పెషల్ వచ్చేసి ఈరోజు చూడండి, వైట్ రైస్, పల్లీల చట్నీ, బెండకాయ ఫ్రై. మీరేం చేసుకున్నారు అన్నది కూడా కామెంట్ చేయండి. అలానే ఓకేనా, ఎలా ఉంది వీడియో అనేది కూడా మనకు మీరు చెప్తారని నేనైతే ఆశిస్తున్నాను. ఇలాంటి వీడియోస్ ఇంకా ముందుకు తీసుకెళ్దామా వద్దా అనేది కూడా మీరు సజెషన్ ఇస్తారని నేను అనుకుంటున్నాను. ఓకేనా? వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you అందరికీ. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. బాయ్ అందరికీ.